హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజైతే మీ దగ్గరికి నేను సెకండ్ టాపిక్ తీసుకొచ్చాను. అండ్ ఈరోజు అయితే నేను tape గురించి చెప్పబోతున్నాను. సో నా చేతిలో ఉన్నది 5 మీటర్స్ tape, చూడండి ఒకసారి. సో 5 మీటర్స్ tape ఇది. సో టేప్లో చూసుకునేసరికి మనకి 4 టైప్స్ ఆఫ్ టేప్స్ ఉంటాయి. ఒకటి అనేది 3 మీటర్స్, ఒకటి 5 meters and 15 meters and 30 meters ఉంటాయి. సో 4 టైప్స్ ఆఫ్ టేప్స్ అనేవి మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి ఎప్పుడు కూడా. సో మనకి ఎక్కువగా మనం పైపింగ్లో యూజ్ చేసినవి ఏంటంటే 3 meters, 5 meters. So heavy jobs అంటే 3 ఇంచు, 4 ఇంచు, 5 ఇంచు అంటే నార్మల్ లెంత్లు అనుకో 1 మీటర్ 2 మీటర్ లెంత్ అయితే మనం 3 మీటర్ 4 మీటర్ మనం యూజ్ చేస్తాం, 5 మీటర్ యూజ్ చేస్తాం. అదే హెవీ లెంత్స్ అనుకో దానికి 15 మీటర్స్ 30 మీటర్స్ అనేవి మనం ఎక్కువగా యూజ్ చేస్తాం. So coming to the tape. So టేప్లోకి వచ్చేసరికి మనకి మెయిన్గా కనిపించేది ఈ పైదంతా బ్రిటిష్ సిస్టమ్ అంటారండి. సో కిందదంతా మెట్రిక్ సిస్టమ్ అంటారు, ఓకేనా. సో గుర్తుపెట్టుకోండి, పైదంతా బ్రిటిష్ సిస్టమ్, కిందంతా metric system. Types of systems in tape అంటే 2 టైప్స్ ఆఫ్ సిస్టమ్స్ ఏవంటే British system, metric system. Coming to the British system. British సిస్టంలో ఏంటంటే ఇంచెస్, ఇవి ఇంచెస్ అండి. ఇది 0, ఇది 0. సో ఈ 0 నుంచి ఇక్కడికి 1 inch, 2 inch, 3 inch, 4 inch, 5 inch, 6 inch, 7 inch, అలా మనకి 12 ఇంచెస్ ఉంటాయండి. సో 11, 12, 12 అంటే 1 ఫీట్ అండి. మనకి తెలుగులో, అచ్చ తెలుగులో చెప్పుకుంటే ఇంచుని అంగుళం అంటారు, ఫీట్ని అడుగు అంటారు, ఒక అడుగు అంటారు కదా. సో అలా చెప్పుకుంటారు. సో మనం అయితే ఇంచెస్ ఫీట్స్ అంటాం. అండ్ ఇంకా 1 ఫీట్ కదా ఇది. సో ఇలాంటివి 3 ఫీట్స్, 3 ఫీట్స్ అంటే 1 యార్డ్ అండి. అంటే 3 గజం అంటారు కదా, 3 ఫీట్స్ అంటే 1 యార్డ్. సో ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకోండి ఇవి. సో 1 ఇంచ్ ఇందులో బ్రిటిష్ సిస్టంలో ఏముంటాయి, 1 inch and 1 feet and 1 yard. Inches, feets, yards అనేవి మనకి బ్రిటిష్ సిస్టంలో కనిపిస్తూ ఉంటాయి. And coming to the metric system. So ఇది మెట్రిక్ సిస్టమ్, కిందంతా మెట్రిక్ సిస్టమ్. సో మెట్రిక్ సిస్టంలో చూసుకునేసరికి మనకు కనిపించేవి మిల్లీమీటర్స్, సెంటీమీటర్స్, మీటర్స్, కిలోమీటర్స్. ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఇది 0, ఇది 0. సో ఈ 0 నుంచి మనకి ఇక్కడ 1 కనిపిస్తుంది కదా, ఈ 1 అనేది 1 సెంటీమీటర్, 2 అనేది 2 సెంటీమీటర్, 3 అనేది 3 సెంటీమీటర్, 4 అనేది 4 సెంటీమీటర్. వీటిని కన్వర్జేషన్ చేయాలి. ఎలా అంటే మిల్లీమీటర్స్. సో మనకి పైపింగ్లో ఎక్కువగా మిల్లీమీటర్స్లో మనం ఎక్కువ చెప్పుకుంటాం. సో మిల్లీమీటర్స్ వర్క్ చేస్తాం ఎక్కువ కూడా. మిల్లీమీటర్స్లో ఏదైనా పైప్ లెంత్ చెప్పాలంటే మిల్లీమీటర్స్లో మనం చెప్తాం. సో దానికోసం మనం 1 సెంటీమీటర్ని కన్వర్ట్ చేసి 10 మిల్లీమీటర్స్ చేసాం. అంటే 1 సెంటీమీటర్ అనేది 10 మిల్లీమీటర్ అవుతుంది. సో 10 అనేది, సో 1 అనేది 10 అవుద్ది, 2 అనేది 20 అవుతుంది, 3 అనేది 30. అలా మనం మిల్లీమీటర్స్లోనే ఈ అంటే ఈ సెంటీమీటర్స్ మిల్లీమీటర్స్లో కన్వర్ట్ చేసి మనం చెప్పాలి ఇప్పుడు కూడాను. సో 10 అనేది ఎంత అవుద్ది? 100. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ 1 సెంటీమీటర్కి ఎన్ని మిల్లీమీటర్స్ ఉంటాయి? 10 మిల్లీమీటర్స్ ఉంటాయి. అండ్ 10 సెంటీమీటర్స్కి 100 మిల్లీమీటర్స్ ఉంటాయి. సో 100 సెంటీమీటర్స్, 100 సెంటీమీటర్స్ ఎక్కడ ఉంది? సో ఇది 100 సెంటీమీటర్ కనిపిస్తుందా? 1 mm ఉంది చూసావా? సో అది 1 అంటే 100 సెంటీమీటర్స్. 100 సెంటీమీటర్స్కి 1000 మిల్లీమీటర్స్ ఉంటాయండి. సో 1000 మిల్లీమీటర్స్ అంటే 1 మీటర్. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే 1 సెంటీమీటర్కి 10 మిల్లీమీటర్స్ ఉంటాయి, 10 సెంటీమీటర్కి 100 మిల్లీమీటర్స్ ఉంటాయి, 100 సెంటీమీటర్కి 1000 మిల్లీమీటర్స్ ఉంటాయి. 1000 మిల్లీమీటర్స్ అంటే 1 మీటర్. సో 1 మీటర్కి ఎన్ని మీటర్లు అయితే 1 కిలోమీటర్ అవుతుంది? 1000 మీటర్స్ అంటే 1 కిలోమీటర్ అవుతుంది. సో అర్థమైంది అనుకుంటాను నేనైతే. మళ్ళీ చెప్తున్నాను. సో 1 సెంటీమీటర్ అంటే 10 మిల్లీమీటర్స్. ఓకేనా? 2 అనేది 20 అవుద్ది, 3 అనేది 30 అవుద్ది. ఆ ప్రకారంగా మనకి 1 సెంటీమీటర్కి 10 మిల్లీమీటర్స్ ఉంటాయి. ఓకేనా? 10 సెంటీమీటర్కి 100 మిల్లీమీటర్స్ ఉంటాయి. అండ్ 100 సెంటీమీటర్స్ అంటే మనకి 1 మీటర్ కనిపిస్తుంది కదా, 1 మీటర్. సో 1 మీటర్ అంటే 1000 మిల్లీమీటర్స్. 1 కిలోమీటర్ మనకి చెప్పాలంటే 1000 కిలోమీటర్స్ అయితే 1 కిలోమీటర్ అవుతుంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి. అండ్ మనకి టేప్లో మెయిన్గా కనిపించేవి 2 సిస్టమ్స్ అండి. ఒకటి బ్రిటిష్ సిస్టమ్, రెండోది మెట్రిక్ సిస్టమ్. ఓకేనా? సో బ్రిటిష్ సిస్టంలో మనకు కనిపించేవి ఇంచెస్, ఫీట్స్, యార్డ్స్. ఓకేనా? మెట్రిక్ సిస్టంలో కనిపించేది centimetres, millimetres, metres, kilometres. ఓకేనా? సో ఇక్కడ మనకి ఇంకొక పాయింట్ గుర్తుపెట్టుకోవాలండి. So 1 inch value, so 1 inch value ఎంత కనిపిస్తుందా మీకు? సో 1 ఇంచ్ వాల్యూ 25.4. ఎలా చెప్తున్నానంటే 1 ఇంచ్ దగ్గర ఒక లైన్ ఉంది కదండి. సో ఈ లైన్ నుంచి కింద కన్వర్ట్ చేయాలండి. ఎంఎం 1 ఇంచ్ వాల్యూ ఎంత అంటే ఎంఎంలో కన్వర్ట్ చేసి చెప్పాలి, 25.4 అని చెప్పాలి. ఓకేనా? 1 ఇంచ్ వాల్యూ ఇప్పుడు కూడా 25.4 అండి. సో ఇంకో మీకు ఒక డౌట్ రావచ్చు, అంటే ఓడీలో 1 ఇంచ్ వాల్యూ 1 ఇంచ్ ఓడి 33.4 కదా, ఇప్పుడు 1 ఇంచ్ వాల్యూ 25.4 ఎందుకు అంటున్నారు అనేసి. సో అది ఓడి అండి, ఇది tape. అంటే tape ఒక 1 ఇంచ్ వాల్యూ అనేది 25.4. సో ఓడీలో పైప్ యొక్క ఓడి 1 ఇంచ్ పైప్ యొక్క ఓడి 33.4. ఓకేనా? సో 1 ఇంచ్ వాల్యూ అనేది 25.4. సో అర్థమైంది అనుకుంటా. సో ఒకసారి మీకు రాసి కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. సో ఇక్కడ tape గురించి రాశాను నేను. ఓకేనా? ఇందులో మనకి మెయిన్గా కనిపించేవి 3 meters, 5 meters, 15 meters, 30 meters. So ఇందులో టైప్స్ ఆఫ్ సిస్టమ్స్ అంటే British system and metric system. So British సిస్టంలోకి వచ్చేసరికి ఇంచెస్, ఫీట్స్, యార్డ్స్ ఉంటాయి. మెట్రిక్ సిస్టమ్కి వచ్చేసరికి సెంటీమీటర్స్, మిల్లీమీటర్స్, మీటర్స్, కిలోమీటర్స్ ఉంటాయి. ఓకేనా? సో ఇక్కడ 1 ఇంచ్ వాల్యూ వేసాను నేను. 1 ఇంచ్ వాల్యూ ఎంత అంటే 25.4 కనిపిస్తుంది కదా. సో 1 ఫీట్ వాల్యూ ఎంత అంటే 304 mm. ఓకేనా? సో 12 ఇంచెస్ అంటే 1 ఫీట్. సో 3 ఫీట్ అంటే 1 యార్డ్, ఆల్రెడీ చెప్పాను మీకు. 1 సెంటీమీటర్ అంటే 10 మిల్లీమీటర్స్.
10 సెంటీమీటర్స్ అంటే 100 మిల్లీమీటర్స్, 100 సెంటీమీటర్స్ అంటే 1 మీటర్. ఓకేనా? And 1 meter is equal to 1000 millimeters. ఓకేనా? So 1000 millimeters is equal to 1 km. ఓకేనా? 1000 meters, sorry, 1000 meters is equal to 1 km. Thank you friends. చూడండి, సో అర్థం చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఏ డౌట్ అయినా నేను క్లారిఫై చేస్తాను. అండ్ ఒక్కసారి అర్థం చేసుకోండి. అండ్ డౌట్స్ ఉంటే నాకు మెసేజ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ చాలా నేను
ఉంటాను. And thank you for watching. Please subscribe to my channel.